ఆహా, ఎంత గొప్ప మేధా ఉందో అల్లా నాగర్ కర్నూలు జిల్లా సర్కార్ దవాఖానలో ఒక డాక్టర్ అమ్మ ఒక్కటేసారి రెండు పనులు చేస్తుందట. రోగులకు ట్రీట్మెంట్ చేసుకుంటేనే సెల్ ఫోన్లో క్యాండీ క్రష్ గేమ్ కూడా ఆడుతుందట. అబ్బా, ఎంత గ్రేటో కదనోళ్ళ. అసలు ఒక మనిషి ఒక్కసారి ఒక్క పని చేసుడే గొప్ప అంటే ఈ మేడం చూడుర్రి, ఒక్క పారే రెండు పనులు చేస్తుంది.
చూస్తున్నారా మేడం గారు ఎంత బిజీ ఉన్నారో దవాఖానలో డ్యూటీ చేసి వాళ్ళకు. ఓ దిక్కు పేషెంట్లు బయట లైన్లో నిలబడి వెయిటింగ్ చేస్తుంటే ఇంకో దిక్కు క్యాండీ క్రష్ గేమ్ ఆడుకుంటా రోగులకు ట్రీట్మెంట్ ఇస్తుంది ఇట్లా. అంటే 2 in 1 లెక్క అన్నట్టు. నాగర్ కర్నూలు జిల్లా దవాఖాన్ల క్యాజువాలిటీ వార్డులో పనిచేసే డాక్టర్ అట ఈమె. అడిగేటోళ్ళు లేరు, ఆపేటోళ్ళు లేరు, అంతా నా ఇష్టం అన్నట్టు బయట ఎక్కడెక్కడికో వీళ్ళని నమ్ముకొని గంటల గంటలకు ఎదురు చూసి తిన్నా తినకున్నా ట్రీట్మెంట్ తీసుకోవాలని పేషెంట్లు నిలబడి ఎదురు చూస్తుంటే ఈ అమ్మగారేమో ఎవలైతే మనకేంది అన్నట్టు నిమ్మలంగా ఫోన్లో గేమ్స్ ఆడుకుంటుంది పొద్దువోనట్టు. పేషెంట్లను పట్టించుకుంటలేదు. అసలు ఏం చేస్తుంది మేడం అని చెప్పి ఎవరో అనుమానం కొట్టి చూస్తే మేడం గిట్లా చాలా బిజీ ఉందని అర్థమైపోయింది. ఇక మెల్లగా ఫోన్లో వీడియో కెమెరా సాల్ చేసి ఇట్లా వీడియో తీసిర్రు. ఈ సంగతి దవాఖాన పెద్ద డాక్టర్ రఘు సార్కు చెప్తే విధుల పట్ల నిర్లక్ష్యం వహించినందుకు రాతపూర్వకంగా జవాబు ఇయ్యాలని ఆర్డర్ వేసినట్ట. గమ్మతేందంటే జస్ట్ అంతకు జర్రంత ముందే ఆరోగ్యశ్రీ CEO Uday Kumar sir ఇదే దవాఖాన తనిఖీ చేసిపోయిండు. ఇంకేందిగా మనం ఆట ఆడినా పాట పాడినా అడిగేటోళ్ళు ఎవరు అనుకున్నట్టుంది మేడం. పాపం ఇంటికాడ తీరువాటం లేనట్టుంది ఫోన్లో గేమ్స్ ఆడుకుంటందుకు, అందుకే దవాఖాన టైం పాస్ చేస్తుంది ఇట్లా. మరి మేడం గారు బుద్ధి తీరా ఆడుకున్నాక డ్యూటీకి వస్తుందేమో, కొన్ని వద్దులు రెస్ట్ చేయకపోయినా ఆరు పెద్ద సార్లు అని అడుగుతున్నారట ఈ సంగతి ఎరికైనా నాగర్ కర్నూలు పబ్లిక్ అంతా.